నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు వెండి తెరపైన ఒక వెలుగు వెలిగినటువంటి సూపర్ స్టార్ దాదాపుగా నూట యాభై సినిమాలకు పైగా నటించాడు. పెద్ద ఎత్తున మాస్ ఫాలోయింగ్, ఫ్యాన్ ఫాలోయింగ్ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ఇండియా మొత్తం, ప్రపంచం మొత్తం కూడా ఆయనకు ఫ్యాన్స్ అని చెప్పుకోవాలి. ఆ సందర్భంలో తాజాగా ఆయనకి పద్మ విభూషణ్ అవార్డు కూడా కేంద్రం నుంచి వచ్చినటువంటి నేపథ్యం. ఈ తరుణంలో గతంలో ఆయన పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తే, మాజీ కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆయన పెద్ద ఎత్తున ప్రజారాజ్యం పార్టీ నెలకొల్పాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. పెద్ద ఎత్తున రాజకీయాల్లో ఒక సంచలనం క్రియేట్ చేయాలని చూసి బొక్కబోర్ల పడి ఆఖరకు కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీని విలీనం చేసి చివరికి ఒక కేంద్ర మంత్రి పదవి, ఆయన ఆమ్యామ్యులుగా ఉన్నటువంటి ఒకరిద్దరికి ఎమ్మెల్యేలుగా కేంద్ర మంత్రులుగా చేసుకున్నటువంటి పరిస్థితి చిరంజీవిది. అయితే పాలిటిక్స్లో ఇక నాకు స్పేస్ లేదు, నేను బట్టికి బట్ట కట్టలేను అని డిసైడ్ చేసుకొని మరొకసారి పాలిటిక్స్ వదిలేసి సినిమాల్లో నటిస్తూ ఇవాళ పెద్ద పెద్ద సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో బీజేపీ ఒక సడన్గా చిరంజీవికి ఒక ఆఫర్ ఇచ్చింది. పద్మవిభూషణ్ అవార్డు కూడా ఇచ్చి ఆయన్ని కొంత దగ్గర పరుచుకునే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. అయితే ఈ సందర్భంలోనే ప్రజల్లో చర్చ, మరోవైపు నెటిజన్స్ అందరూ చర్చ ఏంటంటే, యాక్టివ్ పాలిటిక్స్ లేక చిరంజీవి రాబోతున్నారా, మరొకసారి చిరంజీవి యాక్టివ్ పాలిటిక్స్లో కొంత యాక్టివ్ కాబోతున్నాడా? ఎందుకంటే బీజేపీ ఈ ఆఫర్ ఇచ్చింది, అందుకే యాక్టివ్ అయ్యాడని చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇటీవలే మెగాస్టార్కు దేశంలోనే రెండో అత్యున్నతమైనటువంటి పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ని కూడా కేంద్రం ప్రకటించినటువంటి నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ పొలిటికల్ లీడర్గా యాక్టివ్ కాబోతున్నారనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది అన్నమాట. చిరంజీవికి బీజేపీ బంపర్ ఆఫర్ ఇవ్వబోతోందట. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసుకుంటుంటే అవును నిజమనే అనిపిస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇదే చర్చ వినిపిస్తోంది, నడుస్తోంది, డిస్కషన్లు అవుతున్నాయి. ఏపీలో బీజేపీ బలపడాలనుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ చిరంజీవిని రాజ్యసభకు పంపబోతున్న ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం బీజేపీ Janasena పార్టీతో పొత్తులో ఉన్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలో దేశవ్యాప్తంగా యాభై ఆరు రాజ్యసభ స్థానాలు కూడా ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇందులో అత్యధికంగా బీజేపీ అధికారంలో ఉన్నటువంటి యూపీలో దాదాపుగా పది రాజ్యసభ స్థానాలు కూడా ఖాళీగా ఉన్నాయి. అయితే యూపీ నుంచి చిరంజీవికి రాజ్యసభ పంపబోతున్నారని కూడా తెలుస్తుంది. ఇటీవల మెగాస్టార్ దేశంలోనే ఇందాక నేను చెప్పినట్టుగా పద్మ విభూషణ్ అవార్డు కూడా కేంద్రం ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. మరోవైపు గతంలో చిరంజీవి యూపీఏ టూ హయాంలో కూడా కొంత కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఆయనకుంది. అయితే మారినటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రాజకీయంగా కొంత దూరంగా ఉన్నారు, ఆయన రాజకీయాలు నేను రాను అని కూడా చెప్పేశాడు. కానీ ఇప్పుడు చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీ పైన ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చ వినిపిస్తోంది. అయితే ఈ పొలిటికల్ రీఎంట్రీ పైన ఖచ్చితంగా ప్రచారానికి ఫుల్ స్టాప్ పడాలి అంటే మాత్రం ఖచ్చితంగా మెగాస్టార్ నుంచే క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా కొంత బీజేపీ నేతలు ఇటీవల చిరంజీవికి దగ్గర అవటం, గతంలో ఆంధ్రప్రదేశ్లో మోడీ ప్రోగ్రామ్ వచ్చినప్పుడు కూడా pawan kalyan కాకుండా కొంత చిరంజీవికి ఇన్విటేషన్స్ పంపించడం కూడా కొంత దుమారాన్ని రేపింది. అయితే ఈ సందర్భంలో తాజాగా అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున చిరంజీవి కుటుంబం మొత్తం హాజరైనటువంటి పరిస్థితి. ఆయనకు కూడా ప్రత్యేకంగా బీజేపీ నుంచి లేకుంటే రామ మందిరం ట్రస్ట్ బోర్డు నుంచి కూడా ఆహ్వానం అందినటువంటి పరిస్థితి. pawan kalyan, చిరంజీవి అందరూ కూడా వెళ్ళినటువంటి నేపథ్యం. సో ఇక ఇప్పటికే pawan kalyan, Janasena అట్లాగే బీజేపీ కూటమిలో కొనసాగుతున్నటువంటి తరుణంలో tdp, బీజేపీ, Janasena కలవాలా వద్దా అనే ఒక సంశయం కొనసాగుతున్నటువంటి తరుణంలో గత ఒకటి రెండు రోజుల్లోనే ఇక pawan kalyan ఢిల్లీకి వెళ్ళి కొంత బీజేపీ పెద్దలతో కూడా భేటీ అయ్యే సందర్భాలు కూడా కొంత ఉన్నాయి. వాళ్ళు కూడా చర్చించుకొని పొత్తులపైన ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంలో pawan kalyan కూడా కొంత ఈ అంశం చర్చకు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. మొత్తం మీద చిరంజీవికి దగ్గర అవ్వాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా కొంత ఏపీలో బీజేపీ బలపడాలంటే చిరంజీవి లాంటి స్టార్ హీరో ఖచ్చితంగా వాళ్ళకు అవసరమని భావిస్తారు. ఒకవేళ రాజ్యసభకి ఇచ్చి చిరంజీవిని దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో కొంత బ్రాండ్ అంబాసిడర్ కూడా బీజేపీ తిప్పుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఖచ్చితంగా చిరంజీవి చరిష్మా బీజేపీకి ఇవాళ అవసరమని కోరుకుంటోంది. దానికోసం ఖచ్చితంగా ఒకవేళ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఆయన రాజ్యసభ ఇప్పుడు ఇస్తారు, మరోవైపు ప్రచారంలో పాల్గొని కొంత బీజేపీ మరొకసారి అధికారంలోకి వస్తే కొంత కేంద్ర మంత్రి పదవి మరొకసారి వరించినా కూడా ఆశ్చర్యం పోవాల్సినటువంటి అవసరం లేదు. బీజేపీ అంతా కూడా తెగించే అవకాశం కూడా ఉంది. సో ఖచ్చితంగా పొలిటికల్ రీఎంట్రీ పైన చిరంజీవికి సంబంధించిన అంశంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో చూడాలి బీజేపీ అడుగులు ఏ విధంగా ఉంటాయి, మరి చిరంజీవి రీఎంట్రీ ఇస్తారా లేదంటే కనుక సున్నితంగా తిరస్కరిస్తారా, ఇవే అంశాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా చిరంజీవి రీఎంట్రీ పైన మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.